సార్ నమస్కారం.
నమస్తే సార్, నా పేరు కొల్లు రామకృష్ణ, గోవిందపురం.
ఏం పేరు సార్? చెప్పండి సార్, సమస్య ఏంటి
సార్, సమస్య అంటే ఈరోజు ఈ మీడియా ముఖంగా ఒకటి బయట పబ్లిక్ చేయాలని కూడా ఈరోజు మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాం.
సార్? చెప్పండి.
ముఖ్యంగా గోవిందపురం గ్రామంలో ఎస్టీ కొండదొర కులానికి సంబంధించి మరి పక్కన కనిపిస్తున్న ఆవిడ గతంలో పెన్షన్ వచ్చేదండి.
ఓకే అండి. ఓకే అండి.
ఆ పెన్షన్ వచ్చేది మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, భాష చూడడం, ప్రతి ఒక్కడికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా.
అవునండి.
ఒక్కసారి వీళ్ళు జరిగింది ఒకసారి ఆలోచించండి.
ఏం జరిగిందండి?
ఏం జరిగిందంటే ఈవిడికి గతంలో గత ఒక ఐదారు సంవత్సరాల క్రితం నుంచి పెన్షన్ రావడం జరిగింది.
ఓకే అండి.
వచ్చిన పెన్షన్ని ఎస్టీ కార్పొరేషన్ ద్వారా మరి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఈ పథకాల క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటేనే కానీ పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నాళ్ళు వచ్చిందండి ఫంక్షన్ ఆవిడకి?
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆరు మాసాలు పెన్షన్ వచ్చింది. కానీ ఈ ఇతను చేసింది పొరపాటు ఏంటంటే డైరెక్ట్ ఒక సంక్షేమ సంక్షేమ శాఖ ద్వారా డైరెక్ట్గా ఈ సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా వీళ్ళకి పెన్షన్లు వచ్చేది గతంలో అందరూ కూడా.
ఓకే అండి.
కానీ ఈయన చేసింది ఏంటంటే కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్లో ఇచ్చి కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఈ పెన్షన్లు గొప్పగా చెప్పుకోవడానికి కార్పొరేషన్ ద్వారా ఇన్ని నిధులు ఇచ్చాం ఇన్ని నిధులు ఇచ్చామని అకౌంటబిలిటీ చూపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఎస్టీ కార్పొరేషన్ నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకున్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది. క్యాస్ట్ తెచ్చుకోలేని వాళ్ళ పరిస్థితి పెన్షన్ పోయినట్టే.
ఎన్నాళ్ళ నుంచి ఆగిపోయిందండి ఈవిడికి ఫంక్షన్ రావడం?
నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆగిపోయింది.
మరి క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదా మరి ఈవిడికి?
వీళ్ళకే క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చి నాదుడు లేరు. తర్వాత ఏంటంటే ఏ నాయకుడు పట్టించుకోలేదు. ఈ ఈవిడికి ఎదిగిన కొడుకు కూడా చచ్చిపోవడం జరిగింది.
అయ్యో.
వీళ్ళ ఆయన ఇద్దరు కూడా కనీసం ఏమీ తెలియని నిరుపేద ఏమి అమాయకులు.
ఓకే అండి.
ఇటువంటి వాళ్ళకి న్యాయం జరగనప్పుడు నేను వాళ్ళకి చేస్తాను. ఈరోజు కింగ్లా తిరిగే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఫేక్ సర్టిఫికెట్లు పుట్టించుకుని బోల్డ్ మందికి పెన్షన్లు తెచ్చుకున్నారు ఈ వైసీపీ ప్రభుత్వంలో.
ఓకే అండి.
కానీ అర్హులైన అర్హురాలైన ఈవిడికి ఇటువంటి వాళ్ళని మరి ఇబ్బంది పెట్టి మరి వీళ్ళు ఏ ఏమి ఏ స్వార్థం చూసుకున్నారో ఎవరికి అర్థం కాదు. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి.
సో ఈ ఫంక్షన్ అనేది ప్రభుత్వ వైఖరి నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిందని అంటారా మీరు?
ఖచ్చితంగా ప్రభుత్వం వైఖరి అలాగే లోకల్గా ఉన్న కార్యకర్తలు కూడా ఇటువంటి నిరుపేదలు పట్టించుకోకుండా వాళ్ళకే అనుకూలంగా ఇప్పుడు ఎక్కడికైనా మీటింగ్లు రావాలంటే వీళ్ళు రాలేరు. వీళ్ళు ఏంటంటే ఇంట్లోనూ వీళ్ళ వంట వీళ్ళు చేసుకుని బతకలేని పరిస్థితిలో ఉన్నారు. దీన పరిస్థితిలో ఉన్నవాళ్ళు రాలేరు కాబట్టే వాళ్ళు పట్టించుకోలేదు.
అటువంటి వాళ్ళు కూడా మీటింగ్లు రావాలంటే ఎలా వస్తారు సార్? ఓకే అండి.
తిరిగేవాడు ఏమైనా పది రూపాయలు ఖర్చు పెట్టేవాడు అలాంటి వాళ్ళకి పెన్షన్ చేయించుకున్నారు తప్ప నిజంగా నిరుపేదైనటువంటి ఇటువంటి మహిళలకు పెన్షన్ చేయించే పరిస్థితి ఈ నాయకులకు లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుని మేము తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్తగా జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈవిడికి పెన్షన్ చేయించేస్తామని మాత్రం మీడియా ముఖంగా భరోసా ఇస్తున్నాం.
ఖచ్చితంగా చేంజ్ చేస్తారా?
ఖచ్చితంగా చేయించేస్తాం. ఇటువంటి వాళ్ళ కోసమే పెన్షన్ పెడతా. మనకు అన్నీ సక్రమంగా ఉండి మనం అన్ని పనులు చేసుకున్న వాడికి పెన్షన్ అవసరంలే.
అవునండి,
ఇటువంటి వాళ్ళ కోసమే పెన్షన్ అనే స్కీమ్ పెట్టాం. దాన్ని దుర్వినియోగం చేసుకుని అర్హులైన వాళ్ళు పక్కన పెట్టి అనర్హులకి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అందరికీ పెన్షన్లు చేయించుకున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దిగాలి. రేపు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో మరి ఈ రోజు మేనిఫెస్టో కూడా చాలా చక్కగా మంచి అన్ని వర్గాల వారిని కూడా చక్కగా సాటిస్ఫై అయ్యేలాగా మేనిఫెస్టో ఎన్డీఏ కూటమి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఇల్లు లేని నిరుపేదలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఆరు లక్షల రూపాయలు ఇల్లు కట్టించే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మెయిన్ మా గ్రామానికి సంబంధించి అలాగే చిన్న చిన్న గ్రామాలకు సంబంధించినటువంటి ఈ పథకం అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మరి అందుకే ఖచ్చితంగా ఓటర్లు అందరూ కూడా ఆలోచించి మరి జ్యోతుల నెహ్రూ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అలాగే జనసేన ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని గాజు గ్లాసుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించినప్పుడు మనం ఈ అనుకున్న పథకాలన్నీ కూడా సక్రమంగా నెరవేరుస్తాం. అలాగే వాలంటీర్ల ద్వారా ప్రతిరోజు పెన్షన్ ప్రతి నెల ఇంటికి తెచ్చి ఇచ్చి పెన్షన్ ఆగిపోద్దని ఏదో వీళ్ళు బూటపు కబుర్లు చెప్తున్నారు. అది ఎప్పుడూ ఆగిపోదు. ఇంటికి తెచ్చిచ్చే కార్యక్రమం కూడా వాలంటీర్ల ద్వారా మరి ఇప్పుడు కూడా రేపు ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా జరుగుతుంది. దాని గురించి మీరు ఎటువంటి ప్రలోభాలకి గురి కావద్దని ఓటర్లందరినీ కూడా పెన్షన్దారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి.
Okay, thank you.